హాయ్, హలో వ్యూవర్స్, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
హాయ్, హలో వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఒక త్రీ అప్డేట్స్ ఉన్నాయి. సో వివరాలకు వెళ్ళే కంటే ముందుగా మన HYT creatives family members అందరికీ హ్యాపీ గణేష్ చతుర్థి. సో ఆ విఘ్నేశ్వరుడు మన యొక్క విఘ్నాలన్నింటినీ తొలగించే ఉన్నత స్థాయిలో పెట్టాలని అయితే కోరుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా వివరాలకు వెళ్ళిపోయినట్టయితే, మనం ఎప్పటి నుంచో చెప్పుకుంటూ వస్తున్నాం, ఆర్ఆర్ కోచ్గా రాహుల్ ద్రావిడ్ ఉండబోతున్నాడు అని. సో అదే నిజమైంది. ఇది అఫీషియల్గా కూడా కన్ఫర్మేషన్ వచ్చేసింది. అండ్ సంగక్కర గురించి కూడా నిన్న ఒక న్యూస్ వచ్చింది. నేను తొందరపడి అది అప్డేట్ చేయలేదు. చేయకపోవడం మంచి పని అయింది. ఎందుకంటే సంగక్కర గురించి ఏమొచ్చిందంటే కేకేఆర్కి వెళ్తాడు అన్నట్టుగా న్యూస్ అయితే వచ్చింది. అది కొంచెం రాంగ్ ఇన్ఫర్మేషన్. అంటే సన్నిహిత వర్గాలు కొన్ని పేర్కొన్నాయి, కానీ అది కన్ఫర్మేషన్ కాదు. అందుకనే నేను తొందరపాటు పడి ఏమాత్రం అప్డేట్ అయితే చేయలేదు. సో ఆర్ఆర్తోనే ఉండబోతున్నాడు సంగక్కర కూడా, డైరెక్టర్గా కొనసాగుతాడు, రాహుల్ ద్రావిడ్తో కలిసి పనిచేయబోతున్నాడు. అండ్ ఇంకొక విషయం ఏంటంటే, New NCA, కొత్తగా నిర్మించబడ్డ నేషనల్ అకాడమీ ఈ మంత్ 29th రోజు లాంచ్ చేయబోతున్నారు. సో దాంట్లో భాగంగా ఏజిఎం సమావేశం కూడా జరగబోతుంది. ఈ సమావేశంలో బీసీసీఐ కార్యదర్శి ఎవరు అనేది కూడా చర్చిస్తారు. అండ్ వార్షిక బడ్జెట్ల గురించి కానీ, బోర్డు వ్యవహారాల గురించి కానీ, కొన్ని కొన్ని మ్యాచ్ యొక్క ఇన్కమ్స్ గురించి కానీ చర్చించే అవకాశాలు అయితే ఉన్నట్టు తెలుస్తున్న సమాచారం. And the last and final news ఏంటంటే, మనందరికి తెలిసిందే, న్యూజిలాండ్ వర్సెస్ ఆఫ్ఘనిస్తాన్ సిరీస్ మన ఇండియాలోనే జరుగుతోంది అన్న విషయం మనందరికి తెలిసిందే. సో దీంట్లో భాగంగా విక్రమ్ రాథోడ్, రంగనా హేరత్ బ్యాటింగ్ కోచ్ అండ్ బౌలింగ్ కోచ్గా ఎన్నికయ్యారు. అండ్ విక్రమ్ రాథోడ్ మనతో జరిగేటువంటి టెస్ట్ సిరీస్ ఉంది కదా, India versus New Zealand. So దాంట్లో భాగంగా విక్రమ్ రాథోడ్ మనతో India versus New Zealand series ఉన్నప్పుడు దాకా అయితే వ్యవహరించే అవకాశాలు అయితే ఉన్నట్టు తెలుస్తుంది. అంటే తాత్కాలిక కోచ్గానే చెప్పుకోవచ్చు మనం, టెంపరరీ, పర్మనెంట్ అయితే కాదు. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.